హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? చూడండి, ఇదిగోండి, నేను పదిసార్లు ఉడిసాను ఈ తమలపాకు మొక్క, బతకలేదు. నా చేతులతో ఉడిస్తే బతకట్లేదు అనేసి నేను ఒక అక్క చేత ఉడిపించానండి. ఇదిగోండి తమలపాకు మొక్క అలా చిగురు వస్తుంది. ప్లస్ ఇదేంటంటారా, ఇది ఏం పదంటే అండి, శంకు పువ్వులు అంటారు కదా, ఆ విత్తనం అండి ఇది. నెక్స్ట్ వచ్చి ఇవేమో, ఇదిగో చూడండి, మా నాన్న వాటర్ ఎలా వేస్తాడో తులసి మొక్కకి. ఇదిగోండి, మొక్క నిండా వాటర్ వేస్తాడు ఈ తులసి మొక్కకి. చూడు ఎలాగైపోయిందో. ఈ వాటర్ కూడా కిందకి వెళ్ళట్లేదు, నీళ్ళు పోస్తాడు. నెక్స్ట్ ఇదిగోండి చూడండి, ఇంట్లో మీరు ఎవరైనా మీ ఇంట్లో ఇలా ఉడుచుకుంటారా తులసి మొక్క దగ్గర? యాప మొక్క. నెక్స్ట్ ఇదేదో మొక్క అండి, మా అత్తయ్య ఉడిచింది ఈ తులసి మొక్క. ఇది రామ తులసి, సారీ ఇది కృష్ణ తులసి, ఇది లక్ష్మీ తులసి అండి. మీ ఇంట్లో కూడా ఇలా ఉడుచుకుంటారా? బాయ్.